హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వచ్చేసి నేను సంక్రాంతి వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా చాలా సారీ అండి, ఎందుకంటే కొంచెం లేట్ అయిపోయింది అనమాట వ్లాగ్ పోస్ట్ చేయడము. కొంచెం బిజీగా ఉండే నేను, సో అందుకే అలా అయిపోయింది. కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నట్టుగా అవ్వదు కదా, సో ఏంటో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా ఎందుకు ఇలా అయింది అని. ఇదైతే మేము మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అరిసెలు ప్రిపరేషన్ కోసం అని చెప్పేసి అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాము. సో చూసారు కదా, ఈ ప్రాసెస్ అంతా ఉంటుందన్నమాట. అరిసెలు చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్, బట్ కానీ ఫాస్ట్గానే అయిపోతాయండి. కాకపోతే ఇది చేయడం చాలా ఈజీ అయితే అసలు కాదు. అది పాకం చేయడం చాలా కష్టం అన్నమాట. ఇది మా వదిన ఇంకా మా రాధా వదిన మా మమ్మీ కలిపి వేస్తున్నారు. దీంట్లో నేను ఇలాచి ఇంకా అదేమంటారు తెల్ల నువ్వులు అనుకుంటా, వాటిని నేను పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, చాలాసేపు నుంచి కలుపుతూనే ఉన్నారు. పాకం ఇలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టంట కన్సిస్టెన్సీ. సో నేను ఇంకా మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి చూపిస్తున్నాను. ఆ తర్వాత దీంట్లో నెయ్యి ఉంటుంది కదా, గీ వేసామన్నమాట. దాన్ని కొంచెం బాయిల్ చేసేసుకొని స్టవ్ మీద బాయిల్ చేసి దాన్ని ఆయిల్ లాగా అంటే హీట్ చేసేసి గీ వేసాము. ఆ తర్వాత దీంట్లో పిండి కలుపుకుంటున్నాము. ఇదైతే చాలా పెద్ద ప్రాసెస్ అండి, చాలా ఎనర్జీ ఉండాలన్నమాట. అరిసెల పాకం తిప్పడానికి చాలా ఎనర్జీ ఉండాలని నాకు బాగా అర్థమైంది. నేను తిప్పుదామని ట్రై చేశాను కానీ నాకు అస్సలు కొంచెం కూడా కదలట్లేదన్నమాట. మొత్తం అంతా మా వదిన ఇంకా మా మమ్మీ మా డాడీ వాళ్ళే తిప్పినారు. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఎంత పిండి పోసినా ఇంకా ఇంకా పడుతూనే ఉందన్నమాట. సో ఇంకా చూస్తూ ఆ కన్సిస్టెన్సీ అదంతా చూస్తూ ఇంకా వీళ్ళు పిండి వేస్తున్నారు, మా మమ్మీ మా వదిన ఇంకా వీళ్ళంతా వేస్తున్నారు. నేనేమో దాన్ని కొంచెం స్ట్రాంగ్గా పట్టుకుందామని చెప్పేసి పట్టుకున్నాను, బట్ అస్సలు అది ఆగట్లేదన్నమాట. వాళ్ళు కలిపే కలుపుడికి అది అటు ఇటు తిరుగుతుంది. బట్ మా మమ్మీకి అయితే ఇది ఏంటంటే అరిసెలకి మంచి బెల్లం కావాలండి. బెల్లము నేను ఇక్కడ నుంచే తీసుకెళ్ళాను, హైదరాబాద్ నుంచే తీసుకెళ్ళాను. మా మమ్మీకి బాగా నచ్చింది అరిసెలు, నిజంగా సూపర్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. కొన్ని కొన్ని బెల్లం తీరు కూడా ఉంటుందంట, బెల్లం బాగుండకపోతే అరిసెలు అస్సలు బాగుండవంట.
బట్ నేను తీసుకెళ్ళిన బెల్లము కొంచెం చెక్ చేసుకొని చూసి తీసుకెళ్ళాను. చాలా బాగా వచ్చాయండి ఈసారి అరిసెలు అయితే. సో చూద్దురు కానీ మీరు కూడా. ఇంకా నేనేమో దాన్ని రౌండ్స్ చేస్తున్నాను, మా వదిననేమో అలా చేసి దాంట్లో ఆయిల్లో వేస్తుంది, మా మమ్మీనేమో తీస్తుంది అనమాట. చూసారు కదా, కొన్ని అరిసెలు అయితే అయిపోయాయి.
చూసారు కదా ఎంత ప్లఫీగా ఉన్నాయో. అసలు నాకు వన్స్ ఒకసారి అలా చూసి పూరీలు అనిపించేసాయి, అట్లా ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా త్వరగా కూడా అయిపోయాయి ఈసారి. మేమైతే సంక్రాంతికి అనగానే ఇంకా పిండి వంటలు ఎక్కువగా గుర్తొస్తాయి కాబట్టి అరిసెలు, కారపూస, చెక్కగారెలు చేసాం.
ఈ ప్రాసెస్ అంతా అయిపోయేలో ఈవినింగ్ 4:30 అట్లా అయిందండి. ఆఫ్టర్నూన్ 1 o'clock అట్లా స్టార్ట్ చేసాము, 4:30కి అయిపోయింది. ఇంకా చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇంకా ఆ రోజు నుంచే తినడం స్టార్ట్ చేసాం. భోగి రోజు అనమాట ఇదంతా కూడా. నైట్ టైంలో మా నాన్నమ్మ ఏం చేస్తుందో చూడండి.
రేయ్ తినరా, కూర బాగుంది కదా.
చూసారు కదా, మా నాన్నమ్మ అసలు ఫుల్ ఇన్వాల్వ్ అయిపోయింది అనమాట ఆ సీరియల్లో. ఈ టైంకి ఇంకెప్పుడు సీరియల్ చూస్తుంటుంది.
ఆల్మోస్ట్
మా నాన్నమ్మకు ఒక 80 years అట్లా ఉండొచ్చండి నాకు తెలిసి. నేను చిన్నప్పటి నుంచి చూసిన అట్లాగే ఉందన్నమాట తను మాత్రం. మేమే పెద్దగా అయిపోయి ఇంకా మనకే ఏజ్ వస్తున్న ఫీల్ వస్తుంది, కానీ తను మాత్రం అప్పటి నుంచి అలాగే <laughs> అనిపిస్తుంది నాకు. ఇక్కడేమో ఇంకా ఆ రోజు భోగి కదా, ఇంకా ముగ్గులు వేస్తున్నాం అనమాట మా గల్లీలో అందరం, మా పిన్ని వాళ్ళు, వదిన వాళ్ళు అందరం, ఇంకా మా అన్నయ్య వాళ్ళ కూతుర్లు అందరం కలిసి వేస్తున్నాం. మా నాన్నమ్మ చూసారు కదా మా అరుగు పైన కూర్చుంది. నేను మ్యారేజ్ అవ్వక ముందు నుంచి ఎప్పుడు ముగ్గేసినా నాతో నైట్ 2 o'clock 3 o'clock వరకు కూర్చుండేది మా నాన్నమ్మే అనమాట. ఎప్పుడు ఇంకా అలానే కూర్చుంటుంది, ఎందుకంటే అది మనకి చాలా చల్లగా ఉంటుంది కదా సీజన్లో జనవరిలో. అందుకే ఇంకా అదేమంటారు తలకి చెవులకి ఆ క్లాత్ చుట్టేసుకొని ఇంకా అలా కూర్చుంటుంది. నువ్వు వెళ్ళు నాన్నమ్మ చలి పెడుతుంది అన్న అసలు వినదనమాట. నువ్వు ఒక్కదానివే ఉంటావు నాన్న అని చెప్పేసి అలాగే కూర్చుంటుంది. ఇంక ఈసారి మా నాన్నమ్మ కోసేపు కూర్చున్నాక మా మమ్మీ వచ్చి నువ్వు లోపలికి వెళ్ళి పడుకోపో, ఇంకా నేను కూర్చుంటాలే స్వాతి దగ్గర అంటే, పాపం ఇంక అప్పటి వరకు కూడా ఆల్మోస్ట్ ఒక 12 వరకు అట్లా కూర్చుంది అనుకుంటా. ఇంక అప్పుడు వెళ్ళి పడుకుందనమాట. ఇక తర్వాత మాకు ముగ్గులన్నీ కంప్లీట్ అయిపోయేలో 3 o'clock 3 almost 3, 3:30 అయిందండి. ఆ తర్వాత మనం వేసిన ముగ్గులన్నీ ఒక్కసారి అలా విజిట్ చేసుకోవాలి కదా, అందరం కలిసి ఒకసారి ముగ్గులు ఎవరి ఎలా వచ్చాయి ఏంటి అనేది ఒకసారి అయితే అలా మొత్తం అన్నీ చూసుకున్నాము. చూసుకున్న తర్వాత ఇంకా పడుకోవడమే. ఇంకా మా గల్లీలో నేనైతే బీఫార్మసీ చేసేటప్పుడు నా చిన్నప్పుడు నా స్కూల్ డేస్లో మాత్రం అస్సలు ఒక్క రేంజ్లో ఉంటుండే కాంపిటీషను. నా ముగ్గులు చూసారు కదా ఎలా వచ్చినాయో. ఇంకా మొత్తం అంతా కంప్లీట్ చేసే లోపల అసలు నడుములు ఇలా పట్టేసుకున్నాయి అనమాట. ఇంకా ఇదేమో ఎర్లీ మార్నింగ్ నైట్ చూసాం కదా, మార్నింగ్ ఎలా ఉంటుందో అని చూస్తున్నాము. దీనా పాపం 6 o'clockకే లేచి కూర్చుందనమాట అన్ని ముగ్గులు చూడడానికి. మార్నింగ్ చాలా బ్రైట్గా కలర్ఫుల్గా ఉన్నాయండి అసలు. మా దీనాకేమో హ్యాపీ పొంగల్ అని రాయలేదమ్మా నువ్వు, రాయి రాయి అంటుందన్నమాట. సో ఇంకా తన సరదా ఎందుకు కాదనాలి అని చెప్పేసి మేము కూడా సరే హ్యాపీ పొంగల్ అని రాసేసి
వదిలేస్తే తను కలర్స్ దిద్దుతా అని చెప్పేసి కలర్స్ తెచ్చుకొని ఇంకా కలర్స్ వేయడం స్టార్ట్ చేసింది. మా మమ్మీ వాళ్ళ ఇంటి ముందు ఏంటి అంటే ఒక్క ముగ్గుతో సరిపెట్టలేమండి. ఎందుకంటే మాకు 2 గేట్స్ ఉంటాయి అన్నమాట, ఒక చిన్న గేట్, ఒకటి పెద్ద గేటు. సో కంపల్సరీ మేము రెండు ముగ్గులు అయితే వేయాల్సిందే. మళ్ళీ అరుగుల పక్కన కూడా వేయాలన్నమాట. మాదేమో కొంచెం ఇలా ర్యాంప్ లాగా అంటే కొంచెం స్లోప్ ఉంటుందన్నమాట, అంటే మొత్తం సిమెంట్ చేయించారు. నాకు దాని మీద కూర్చొని వేయడం అస్సలు అదొక పెద్ద టాస్క్ అనమాట. చాలా బ్యాక్ పెయిన్ వచ్చింది, ఫుల్ లెగ్స్ పెయిన్ కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ మా గల్లీలో ముగ్గులు అనమాట. సో ఎంత బ్యాక్ పెయిన్ వచ్చినా లెగ్స్ పెయిన్ వచ్చినా ముగ్గులు వేయాల్సిందే, ఇంకంతే. అదొక సరదా అనమాట అక్కడికి వెళ్తే.
ఎక్కడ ఉన్నాయి?
అన్నీ అక్కడ ఉన్నాయి.
ఒక బాక్స్ ఉంటుంది చూడు, ఒకసారి ఆడాలి.
సో ఇక్కడ దీనా ఏం అడుగుతుందంటే కలర్స్ ఎక్కడున్నాయని అడుగుతుందనమాట. ఆ బాక్స్ ఎక్కడ పెట్టినారు కలర్స్ది అని అడుగుతుంది. సో లోపల ఉన్నాయంటే ఇంక అన్ని కలర్స్ అన్నీ తెచ్చుకుందనమాట. తెచ్చుకొని చూసారు కదా ఎలా కలర్స్ ఫిల్ చేస్తుందో. తనకి కలర్స్ వేయడం చాలా ఇష్టం అండి. బట్ కాకపోతే ఎక్కడ మొత్తం అంతా ముగ్గు చెడగొట్టేస్తుందో అని చెప్పేసి నేను వెయ్యనేను. బట్ కాకపోతే ఇంకా హ్యాపీ పొంగల్ అని రాశాను కదా, ఇంకా తన ఇష్టం ఎలా అయినా వేసుకొని అని ఇచ్చేసాను. బట్ చాలా బాగా వేసింది. ఇంకా రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను బోండా చేశాను. ఇంకా నా ఫేవరెట్ అనమాట, దీనికి కూడా చాలా ఫేవరెట్. ఇంకా నైటే మొత్తం అంతా పిండి కలిపి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా మార్నింగ్ లేవగానే పల్లీ చట్నీ ఇంకా బోండా చేసుకొని హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము. ఆ తర్వాత ఇంకా స్నానం చేయడము, స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాము.
ఓకే ఓకే నడవండి.
సో ఇక్కడ చూసారు కదా, దీనా ఇంకా తక్కువ అనమాట. దీని పేరు తక్షిత, చిట్లు అని పిలుస్తాము, తక్కువ అని కూడా పిలుస్తాము. సో ఇద్దరైతే హ్యాపీగా ఇలా రెడీ అయిపోయినారు. ఇంకా ఆ రోజు నేనే వంట చేశాను, బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ చేశాను. సో చాలామంది సంక్రాంతికి తింటారో లేదో తెలీదు, మా సైడ్ అయితే నాన్ వెజ్ పక్కా ఉండాల్సిందే సంక్రాంతికి. సో అందుకే మేము బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ చేసుకొని మంచిగా ఆనియన్స్ కట్ చేసుకొని హ్యాపీగా టమ్మీ ఫుల్గా తినేసాము. ఇంకా వీళ్ళు చూసారు కదా,
పెట్టు.
అయిపోయింది ఇక, లేదు ఇక.
ఇక్కడ తక్కువ ఏం అడుగుతుందంటే అత్త ఇంకా పెట్టు అని అడుగుతుంది. ఏంటంటే లిప్స్టిక్ కావాలంటే తనకి ఆల్రెడీ నేను పెట్టేశాను, రెడీ చేశాను ఇద్దరిని. బట్ అయినా కానీ ఇంకా కావాలి అత్త పెట్టు, అది పోయింది నేను ఇందాక వాటర్ తాగితే అని అడుగుతుంది. ఏంటో అండి పిల్లలకి మేకప్ చేసుకోవాలంటే అదొక పెద్ద సరదా అనమాట.
తనకి.
సో ఇక్కడ మా కజిన్స్తో మేము ఇంకా రీల్స్ కొన్ని అలా చేస్తున్నాం అనమాట.
సంక్రాంతి వస్తుంది మమ్మీ,
యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ మంచిగా రెడీ అయ్యి పిక్స్ అట్లా ఫోటో షూట్ చేసుకుందాము, మంచి రీల్స్ తీసుకుందాము అని అనుకున్నామండి. అంతే బిస్కెట్ అయిపోయింది. ఎందుకంటే మాకు అస్సలు ఓపిక లేకుండే నైట్ అంతా ముగ్గులు వేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ అంతా వంట చేసేసి తిని అవన్నీ చేసే లోపల ఇంకా ఫుల్ నిద్ర వచ్చేసింది అనమాట. హ్యాపీగా రెస్ట్ తీసుకున్నాం అందరం. ఇంకా ఈవినింగ్ లేసేసి కొంచెం రెడీ అయిపోయి డ్రెస్సులు వేసుకొని అలా మా వెనుక వెంచర్ ఉంటుందన్నమాట. సో అక్కడికి వచ్చేసి కొన్ని పిక్స్ అలా తీసుకున్నాము. ఇవి అన్నీ ఈవినింగ్ పిక్స్ అనమాట. సో మా కజిన్ వాళ్ళు, మేము, ఇంకా దీనా అందరం కలిసి ఫొటోస్ అట్లా కొన్ని ఫొటోస్ మెమరీస్గా ఉంటాయని ఫొటోస్ తీసుకున్నాము. సో మా భోగి అయితే ఇలా అయిపోయింది. ఇంకా సంక్రాంతి అవి ఎలా జరుపుకున్నామో నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను.